I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna
మెగాస్టార్ తో Sreeleela song చేయబోతోంది. చిరంజీవితో కలిసి విశ్వంభర కోసం అన్ని ఒక కథనం బయటకు వచ్చింది. టాలీవుడ్ యంగ్ సెన్సేషనల్ శ్రీలీల వరుస ప్రాజెక్టులతో ఎంత బిజీగా ఉందో తెలిసిందే. హీరోయిన్ గా పెళ్లి సందడి చిత్రం మొదలు ఈ బ్యూటీ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో సంచలనంగా మారింది. చిన్న హీరోలతో సినిమాలు చేసిన శ్రీలీల కొన్నాళ్లుగా బడా హీరోల సరసన నటిస్తూ మరింత సెన్సేషన్ గా మారుతున్న సంగతి తెలిసిందే.
యంగ్ హీరోయిన్ గా పరిచయం అయ్యి ఇప్పుడు స్టార్ హీరోయిన్లనే వెనక్కి నెట్టేసింది. అతి తక్కువ సమయంలోనే టాలీవుడ్ లో ఉన్న బడా హీరోల సరసన నటించిన హీరోయిన్ గా శ్రీలీల రికార్డు క్రియేట్ చేసింది. బాలకృష్ణకి కూతురుగా, మహేష్ బాబుకు ప్రేయసిగా నటించి మెప్పించిన విషయం తెలిసిందే. మాస్ మహారాజ్ రవితేజ, ఉస్తాద్ రామ్ పోతినేని, పంజా వైష్ణవ తేజ్, నితిన్ వంటి హీరోలకు జోడీగా నటించి ప్రేక్షకులను ఫిదా చేసింది. త్వరలో ఈ ముద్దుగుమ్మ నితిన్ సరసన నటించిన రాబిన్ హుడ్ చిత్రంతో అలరించేందుకు సిద్ధమవుతుంది. ఇంకా ఈ సినిమాకు సంబంధించిన రిలీజ్ డేట్ ను ఖరారు చేయాల్సింది. హీరోయిన్ గా శ్రీలీల సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే మరోవైపు ఈ యంగ్ బ్యూటీ ఐటమ్ సాంగ్స్ తోనూ సెన్సేషనల్ గా మారుతుంది. బడా హీరోల సరసన నటించే అవకాశాలు దొరికినా, back to back movie offers అందుతున్న స్పెషల్ అపియరెన్స్ తో బిగ్ ప్రాజెక్టులో మెరుస్తూ సందడి చేస్తుంది. అప్పటికే శ్రీలీల డాన్స్ తో యువతను ఉర్రూతలూగిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే icon star Allu Arjun, creative director Sukumar దర్శకత్వంలో వచ్చిన సెన్సేషనల్ మూవీ పుష్ప 2 the రూల్లో కిసిక్ సాంగ్ తో దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. శ్రీలీల ఐటమ్ సాంగ్ కు ఎంత రెస్పాన్స్ వచ్చిందో పుష్ప 2తో చూసాం. అయితే ఆమె అభిమానులు తన నుంచి రాబోయే కొత్త చిత్రాల గురించి ఎదురు చూస్తున్న తరుణంలో మరో క్రేజీ అప్డేట్ అందింది. శ్రీలీల మరోసారి వెండితెరపై గ్లామర్ స్టెప్పులు వేసేందుకు సిద్ధమవుతుంది. అది కూడా మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ విత్ యాక్షన్ జోనర్లో రూపుదిద్దుకుంటున్న విశ్వంభర చిత్రంలో నటించబోతోంది. మెగాస్టార్ సరసన స్పెషల్ సాంగ్ లో చిందులు వేయబోతోందని తెలుస్తోంది. బాస్ గ్రేస్ కు, శ్రీలీల స్పీడ్ కు, మాస్ స్టెప్పులకు థియేటర్లు దద్దరిల్లిపోతాయని మెగా అభిమానులు సంబరపడుతున్నారు.